Y M six news కి స్వాగతం.
పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఏకమై బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు ఐక్య ఉద్యమాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ వీపనగండ్ల మండల అధ్యక్షుడు వీరయ్య, సిపిఎం పార్టీ మండలం కార్యదర్శి డి బాలరెడ్డి, మాజీ రైతు బంధు సమితి అధ్యక్షులు ఎత్తం కృష్ణయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రవీందర్ రెడ్డిలు అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్న బీజేపీ పార్టీ వైఖరిని ఖండించాలని వీపనగండ్ల మండలంలో కాంగ్రెస్ పార్టీ, సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ, రాస్తారోకో చేసి తెలంగాణ బంద్ను విజయవంతం చేశారు. కాంగ్రెస్, సిపిఎం, బీసీ ప్రజా సంఘాలు వీపనగండ్ల మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా అడ్డుకుంటున్న బీజేపీ వైఖరికి నిరసనగా బీసీ సంఘాలు ఇచ్చిన రాష్ట్ర బంద్కు మద్దతుగా మండల కేంద్రంలో ప్రశాంతంగా బంద్ నిర్వహించి మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షులు వీరయ్య, సిపిఎం మండల కార్యదర్శి డి బాలరెడ్డి, రైతు బంధు మాజీ అధ్యక్షులు ఎత్తం కృష్ణయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు రవీందర్ రెడ్డిలు మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్న బీజేపీ మొండి వైఖరిని ఖండించాలన్నారు. ఒకవైపు రిజర్వేషన్లకు బీజేపీ అడ్డుపడుతూ బంద్కు మద్దతు ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. బీజేపీకి నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే లోక్సభలో బీసీలకు నలభై రెండు శాతం చట్టం వేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు చా వెంకటయ్య, ఆశన్న, ఈశ్వర్, కాంగ్రెస్ నాయకులు బస్వరాజ్ గౌడ్, నాయకులు విష్ణు, గోపి, పామ్ రాజశేఖర్, మహేష్, బాలపీర్, సిపిఎం వెంకటేష్ గౌడ్, వెంకన్న, నవీన్, మిద్య శ్రీను, రవివర్మ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా చీకట్లో ఉన్న ఈ ప్రాంతాన్ని వెలుగులోకి తేవడానికి నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తున్న రాష్ట్ర ఎక్సైజ్ శాఖ, పర్యాటక శాఖ మరియు సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి ఆదేశానుసారం ఈరోజు తెలంగాణ బీసీ రాష్ట్ర బంద్ పిలుపు మేరకు వీపనగండ్ల మండల కేంద్రంలో వీపనగండ్లలోని పద్నాలుగు గ్రామ పంచాయతీల్లో ఈరోజు సంపూర్ణంగా బంద్ ప్రకటిస్తున్న వ్యాపారస్తులకు, అదేవిధంగా ఈ బంద్ పిలుపుకు మాతో పాటు కలిసి వచ్చిన సిపిఎం పార్టీ మిత్రులకు, అదేవిధంగా ప్రజా సంఘాలు, వివిధ సంఘాల, కుల సంఘాలు, అన్ని సంఘాల మిత్రులందరికీ పేరు పేరున వీపనగండ్ల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా వీపనగండ్ల కమ్యూనిస్ట్ సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, ఆ రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది తమిళనాడు ప్రభుత్వం జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈపీఓ యూపీఏ ప్రభుత్వంలో భాగంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నైన్త్ షెడ్యూల్లో చేర్చింది మిత్రులారా. ఎందుకంటే జయలలిత గారు యూపీఏలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్న సందర్భంలో ఆ రోజు అరవై తొమ్మిది ఈరోజు అక్కడ తమిళనాడులో బీసీలు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇప్పటికీ అమలవుతున్నాయి స్థానిక ఎన్నికల్లో.
ఒక ఆయన మాధవరెడ్డి అని చెప్పి అటు రెచ్చగొట్టొద్దు, కానీ ఏం చేసిండు తెలుసా? ఏం మాట్లాడిండు ఒకసారి జ్ఞాపకం అవుతుంది. మీరు ఒక్కసారి సిగ్గు తెచ్చుకోండి. ఆయన ఏం మాట్లాడిండు? మా భిక్షతోటి మీరు బతుకుతున్నారు బీసీలు అందరూ, మీరు లేకపోతే మీరు బతకరు అని మాట్లాడిండు. ఆయన భిక్షతో బతుకుతున్నావా, మన భోజనం భిక్షతో బతుకుతున్నారా? ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మన రకమైన కులాలు మన అన్ని చేస్తుంటే మన మన భిక్షతో వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఆయన పైనుంచి ఊడిపాటి తీసుకొచ్చుకొని మనకు ఆస్తులు తీసుకొచ్చి చేయలే. ఆయన ఏమంటున్నాడు? నా ఆస్తులు మేము బాగా మేము పెట్టుబడి పెడుతున్నాం, మా వల్ల మీరు బతుకుతున్నారు, మా ఒక్కరోజు కూడా మీరు బతకలేరు మీరు లేకపోతే అని మాట్లాడుతున్నాడు. క్షమ చేసింది ఎవడా? ఒకసారి గుర్తుపెట్టుకోండి. క్షమ చేసింది మన పేదోళ్ళు, గిరిజనులు, బీసీలు అందరూ, ఎస్సీలు అందరూ కలిసి. కానీ ఆయన మాట్లాడేది ఏముంది? మేము ఒక్కరోజు లేకపోతే ఒక్కరోజు లేకపోతే మీరు కాదు బతికేది. ఒక్కరోజు మా వాళ్ళు అందరూ బంద్ చేస్తే మళ్ళీ నీళ్ళు తాగని కూడా నీళ్ళు దొరకవు మీకు. అది గుర్తు పెట్టుకొని మాట్లాడాలి ఎవరు కూడా. ఎందుకంటే రెచ్చగొట్టొద్దు ఎవరు కూడా. అంటే రెచ్చగొట్టి మాట్లాడితే ఎవరు ఏం కూర్చోరు. ఒకసారి రోడ్డు మాట్లాడి చూస్తారు కానీ మళ్ళీ దాన్ని ఖచ్చితంగా తిరుగుబాటు అయితే చూడు మళ్ళీ ఎట్లా ఉంటుందో. మురుకు గాలి కూతే కొట్టుకపోతారు. మీరున్న సంఖ్యకు, మీరున్న పది సంఖ్యకు ఒక కూతే కొట్టుకపోతారు. అది గుర్తు పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు కూడా మన బీసీలో మన అందరి కానీ ఇగో బీజేపీ ఏం చెబుతుంది? ఏ మేము కూడా పాల్గొంటామంటారు. ఎందుకు పాల్గొంటుంటారా మీరు? సిగ్గు సెలవలేదా మీకు పాల్గొనడం ఎందుకు? ఆడ దాన్ని చేయడు, చట్టం చేయడుగా మీరు మీ చేతుల్లో ఉంది కదా. మీ చేతులు లేకుండా మేము పాల్గొంటాం అనేసి ఇక్కడ దూడ దూకమంటారు, మరి అలవాటరా? ఇదేమే మీ పద్ధతి? అది కాదు, చేస్తున్నదే బీజేపీ కాబట్టి ఖచ్చితంగా మీరు మన బీసీలో మనం అందరం బీసీలు ఎస్సీలు అందరూ కలిసి మన పోరాటం ఇంతవరకు తెలంగాణ మన తెలంగాణ దాంట్లో ఎట్లా అయిందో అంతకు ఎక్కువైతే అని తెలుసు. తెలిసే నేను పాల్గొంటా అంటున్నాడు బీజేపీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ రావద్దు మనకు. మన బీసీలు అందరూ బీసీలు ఎస్సీలు అందరూ ఏకమై పోరాటం చేస్తారని ఆశిస్తున్నాను.
బీసీల ఐక్య కార్యాచరణ కమిటీ, అదేవిధంగా పొలిటికల్ పార్టీలు అన్ని కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపువ్వడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా బీసీలకు సంబంధించినటువంటి స్థానిక ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను కల్పించాలని చెప్పి ప్రధాన ఎజెండా మీద ఈరోజు తెలంగాణ బంద్ ఈరోజు ప్రకటించడం జరిగింది. వీపనగండ్ల మండల కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, మిగతా ప్రజా సంఘాలన్నీ కలిపి ఈరోజు బంద్లో స్వచ్ఛందంగా వ్యాపారస్తులు మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ, సిపిఎం పార్టీ ప్రజా సంఘాల పక్షాన వారికి అభినందనలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈరోజు కొన్ని మనం పరిశీలన చేయాలి.
ఎంత పరిస్థితి అయితే ఈరోజు వాట్సాప్లో కానీ వేటి న్యూస్లో అవన్నీ కూడా చూస్తే ఎవరి మీద ఈ బంద్? వాస్తవంగా బీజేపీ కూడా ఈరోజు మేము తెలంగాణ బంద్కు బీసీలకు సంబంధించినటువంటి దానికి మేము బంద్కు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎంత సిగ్గుచేటు! ఈరోజు చట్టసభలో లోక్సభలో కానీ గవర్నర్ సంబంధించినటువంటి కానీ రాష్ట్రపతి మొత్తం కూడా బీజేపీకి సంబంధించినటువంటి మొత్తం కూడా ఈ వ్యవస్థ ఉంది. అలాంటి బీజేపీ పార్టీ ఈరోజు చేయాల్సింది నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సింది బీజేపీ కేంద్ర గవర్నమెంట్. అదేవిధంగా చట్టసభలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆమోదం చేయాల్సింది కేంద్ర బీజేపీ గవర్నమెంట్. అలాంటి బీజేపీ గవర్నమెంట్ కూడా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మొత్తం కూడా సర్వే చేసి దానికి సంబంధించినటువంటి ఒక చట్టబద్ధతగా జీవో వాళ్ళు పాస్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్నికలకు మూవ్ అయితే దాన్ని కొంతమంది లాయర్ల మీద పేర్లు ఈరోజు పిటిషన్ లేపించి కొంతమంది ఈరోజు దానికి వెనక్కి నట్టింది. దీన్ని పరోక్షంగా బీజేపీ వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకొరకే ఈరోజు నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే ఈరోజు బీజేపీ కేంద్ర గవర్నమెంట్ గవర్నర్ దగ్గర ఉన్నటువంటి జీవోను ఇంప్లిమెంట్ చేయాలి. అది నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే చట్టసభలో ఇది స్థానిక ఎన్నికలు కాదు, చట్టసభలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ భారతదేశ వ్యాప్తంగా లోక్సభలో రాజ్యసభలో ఈరోజు అలాంటి చట్టాలు చేయాలి. ఇవన్నీ కపట ప్రేమ, ఏదో ఉద్దేశపూర్వకంగా బీజేపీ వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ బంద్ బీజేపీకి వ్యతిరేకంగా, కేంద్ర గవర్నమెంట్ వ్యతిరేకంగా మనం చేయాలి. ఆ పద్ధతిలో మీరందరూ కూడా పాల్గొన్నటువంటి నాయకత్వాన్ని కూడా సిపిఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ.
BC రిజర్వేషన్ అమలు కాదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో చెప్పారని తెలిసి కూడా బీసీలను మోసం చేస్తున్నారని మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. తెలంగాణ బంద్ సందర్భంగా జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర ఎంపీ ఈటెల రాజేందర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రంలో మాత్రమే నిజాయితీగా రిజర్వేషన్లు అమలు చేసిందని, అదేవిధంగా తెలంగాణలో కూడా బీసీ రిజర్వేషన్ జరగాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కూడా కేసీఆర్ ఒకసారి సర్వే చేసి బీసీ కమిషన్ వేశారు. ఎన్ని వేసినా నిజాయితీ లేదు కాబట్టి అమలు కాలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పేరుకు కమిషన్లు వేశారు తప్ప నిజాయితీ లేదు. యాభై రెండు శాతం ఉంటే నలభై రెండు శాతం అని బీసీల జనాభా తప్పుల తడకగా ఉన్నాయని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఎలా సాధ్యమైందో బీసీ రాజ్యాధికారం కూడా సాధ్యమవుతుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినా స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఒక బీసీ ట్రైబల్ ముఖ్యమంత్రి కాలేకపోయారని, ఈ రాష్ట్రంలో బీసీలు ఎనిమిది మంది మంత్రులు ఉండాలి కానీ ముగ్గురు ఉన్నారని, వారికి ఇచ్చిన మంత్రి శాఖలు చిన్నవి అని, బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ముసలి కన్నీరు కారుస్తున్నారని అన్నారు. తెలంగాణలో బీసీని సీఎం చేస్తారని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారని గుర్తు చేశారు. మోడీ కేబినెట్లో ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారని, బీజేపీ నిజాయితీని ఎవరూ శంకించలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun, B J P senior నాయకులు Madhavaram Kantharao, Vaddepalli Rajeswararao, Pitla Nagesh, B N Srinivas, corporator Kontham Deepika Naresh, B J P ఒకటవ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్, రెండవ వార్డు అధ్యక్షుడు మందుల శ్రావణ్, ఆరవ వార్డు అధ్యక్షుడు Prateek Jain, B J P party Malkajgiri senior నాయకుడు Makkala Narasingarao, Venkatachari, B J P party senior నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు వెనుకబడిపోతున్నారు. నలభై రెండు శాతం సర్పంచులుగా, ఎంపీటీసీలుగా జిల్లా పరిషత్తులలో, మండల పరిషత్తులలో ఏ రిజర్వేషన్ల కోసమైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట అమలు కాకపోవడం వల్ల ఆక్రోశించి ఇంకా మేము మీ మీద డిపెండ్ కాము, ఈ అబద్ధాల మాటలు మేము నమ్మే పరిస్థితి లేము, ఈనాటికైనా మేము మా హక్కులు సాధించుకోవాలని చెప్పి వార్డు మెంబర్ వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి హైదరాబాద్ స్థాయి వరకు వాళ్ళే జేఏసీలు ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే జేఏసీలకు శ్రీకారం చుట్టిందో ఇవాళ ఓబీసీల రిజర్వేషన్ల కోసం కూడా, ఓబీసీల హక్కుల కోసం కూడా వాళ్ళే వాళ్ళే ఇలా స్వయంగా ఇలా జేఏసీలకు ఏర్పాటు చేసుకొని ఈ బంద్కు పిలిపించింది. సరే, తెలంగాణ నుండి ఓబీసీల అంతరంగం, ఓబీసీల సైకాలజీ, ఓబీసీల యొక్క చైతన్యాన్ని అర్థం చేసుకున్న పార్టీలు అన్నిటికన్నీ మద్దతు ఇస్తూ ఉన్నాయి, అన్నిటికన్నీ మద్దతు ఇస్తూ ఉన్నాయి. ఇవాళ అనివార్యమైన పరిస్థితుల్లో ఇవాళ మనం ముందుకు పోతున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఇలా బంద్ సంపూర్ణంగా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో మీరు ఎట్లయితే మీ ఆశయాన్ని ముద్దాడేదాకా ఉద్యమాలు జరిగినాయో, తెలంగాణ వచ్చేంత వరకు ఎట్లయితే మనం సమరశీల పోరాటాలు చేసినామో, ఇలా బీసీల పరంగా వాళ్ళ రిజర్వేషన్లు, వాళ్ళ హక్కులు ఈ అడుక్కునే కాడ కాదు, మేము శాసించే కాడ ఉండాలని చెప్పి చెప్పే ఈ పోరాటం కూడా తప్పకుండా సఫలమవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాం.
తెలంగాణలో బీసీ కులాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బంద్ ఫర్ జస్టిస్ నేపథ్యంలో B R S party working president K T R, B R S party B C నాయకులు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్ల పిలుపు మేరకు ఉదయం కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని జూబ్లీ బస్ స్టేషన్లో డిపో నుంచి బస్సులు బయటికి రాకుండా టీఎస్బీసీఎల్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ ఆధ్వర్యంలో బీసీ కులాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ market chairman T N Srinivas, B R S party నాయకులు నరసింహ ముదిరాజ్, జంగిలి రాజు, రావుల సతీష్, పనస సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్, అశోక్ కుమార్, రఘు, విజయలక్ష్మి, మనీషా, కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడం కోసం పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు అందరూ ఉద్యమించాలని బీజేపీ పార్టీ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా సీనియర్ నాయకుడు మక్కల నరసింహరావు అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ జేఏసీ తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ ఆధ్వర్యంలో జూబ్లీ బస్ స్టేషన్ సమీపంలో ధర్నా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి మక్కాల నరసింహరావు స్థానిక బీజేపీ పార్టీ నాయకులతో కలిసి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అదేవిధంగా బోయినపల్లి మార్కెట్ దగ్గర ఎంఆర్పీఎస్ నాయకులు ఇటుక శ్రీ కిషన్ మాదిగ, మంద మధుకర్ మాదిగ, నరసింహ మాదిగ, అశోక్ దయ్యాల మల్లేష్, మట్టి శ్రీనివాసరాజు గౌడ లింగంలతో కలిసి మక్కల నరసింహరావు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్పై చట్టబద్ధత కల్పించారు.
జనాభాకి రావాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జనగణన చేసి కులగణన చేసి ఆ జనగణని కులగణని అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి అన్ని పార్టీలు దానికి మద్దతు ఇచ్చి ఇచ్చిన తర్వాత గవర్నర్ దగ్గర ఆ బిల్లును పంపించిన తర్వాత గవర్నర్ అక్కడ ఆపిన తర్వాత వారు ఏం ముందుకు సాగకుంటే స్వయాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, పిసిసి ప్రెసిడెంట్, అందరు మంత్రులు, వీలే కాకుండా దేశంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీల ఎంపీలు కూడా జంతర్ మంతర్లో ఢిల్లీలో కూడా అందరూ ధర్నాలో పాల్గొని అందరూ మద్దతు మద్దతు ఇచ్చారు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని. కానీ బీజేపీ కదా చేయాలి చేయాల్సింది, చేయలేంది వారు చేయంది వారే, చేయాల్సింది వారే. కాబట్టి వారు ద్రోహిలు. వారు ఇక్కడ ఏదో సాకులు చెప్పుకొని గుజరాత్ లో కావచ్చు, యూపీలో కావచ్చు, ఎక్కడైనా కూడా అందరినీ కలిపి పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇస్తారు, అందరినీ కలిసి రిజర్వేషన్ ఇస్తారు. కానీ ఈ మతమూలకి ఇయ్యరు, ఆ కులమూలకి ఇవ్వరని ఏం లేదు కదా. వారు అక్కడేమో ఒక తీరుగా చేసుకుంటూ అదొక రీజన్ బండి సంజయ్ గారు చెప్పడం, వీళ్ళని తీసేస్తే చేస్తా అని. వారికి చెయ్యాలని ఇంట్రెస్ట్ లేదు, బీసీలు బాగుపడాలని ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఇవన్నీ సాకులు చెప్తున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు, మన కేబినెట్, రాహుల్ గాంధీ గారు బీసీలకు ఇక్కడ ప్రభుత్వంలో ఎంత మంచి అవకాశం ఇవ్వాలో అంత మంచి అవకాశాలు ఇచ్చారు. అందరు సంతోషంగా ఉన్నారు.
బీసీల forty two percent reservation Rahul Gandhi గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారో దాన్ని ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని మరొక రెడ్డి బిడ్డ అయినా కూడా ఈ రోజు ఆయన దాన్ని ఛాలెంజ్ గా తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి కులగణన చేసి మరి వన్ ఇయర్ పాటుగా ఈ కార్యక్రమం జరిగింది. ఇంటింటికి వెళ్లి లెక్కలు తేల్చి ఆ లెక్కలన్నిటి కూడా మనము రిజర్వేషన్ రూపంలో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదే విధంగా మేము కేబినెట్ లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరి అది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడా సమస్య వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు రోజు ఫార్టీ టూ పర్సెంట్ తోటి మొన్నటి నోటిఫికేషన్ లో ఎలక్షన్స్ జరిగి ఉండేవి. కానీ ఇదంతా కూడా బీజేపీ డ్రామా వల్ల మొత్తం తల్లకిందులైపోయింది. బీసీల ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయినాయి. అసలు ఏ ప్రభుత్వం అయినా ఎవరున్నా కూడా గత కాంగ్రెస్ గవర్నర్ ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏ బిల్లు వచ్చినా కూడా గవర్నర్ గారు సంతకం పెట్టి పంపేవాళ్ళు. అది స్టేట్ దాటిపోవాల్సిన అవసరమే లేదు. కానీ ఈ రోజు దాన్ని స్టేట్ దాటి కేంద్రం దాకా తీసుకెళ్లి ప్రెసిడెంట్ దగ్గర ఒక కోల్డ్ స్టోరేజ్ లో పెట్టి కొని రిజెక్ట్ అన్నా చేయాల్సింది, ఒప్పుకోనన్నా ఒప్పుకోవాల్సింది, రెండు చేయకుండా పక్కన పెట్టేసుకొని డ్రామాలు ఆడుకుంటూ మరి మేమేం చేస్తామని తమాషా చూసుకుంటూ బీసీ రిజర్వేషన్ మాకు సమన్యాయం జరుగుతుంది, సోషల్ జస్టిస్ జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, కేంద్రం కూడా ఒక సంతకం పెడితే మాకు వస్తుంది అని చూస్తున్న సమయంలో వాళ్ళు దాన్ని విడుదల చేయకపోవడం వలన మేము ఎందుకు అడ్డుపుల్ల వేయాల్సిన అవసరం ఉన్నది అంటే బీసీలు మనుషులు కారా, బీసీల సంఖ్యకు వాళ్ళకు న్యాయం జరగొద్దా అంటే ఇంకా జీవితాంతము కూడా బీసీలు మీ కిందనే ఉండాలా, మీరే మొత్తం పదవులు అనుభవిస్తారా? ఈ రోజు సంఖ్యాపరంగా మాకు రావాల్సిన న్యాయం మాకు ఎందుకు రాకూడదు అని ఈ రోజు మే మన ముఖ్యమంత్రి గారు ఆయన ఫార్వర్డ్ కాస్ట్ అయినా కూడా ఆయన ఎంతో అభిమానంతో ప్రేమతోటి రాహుల్ గాంధీ గారి మీద ఉన్న గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నిలబడి ఈరోజు కేంద్రంలో ఒక గవర్నర్ దగ్గర దాన్ని పెట్టి ప్రెసిడెంట్ దగ్గర దాన్ని పెట్టి బయటికి తీయకుండా ఆపడమే కాకుండా మేము హైకోర్టులో వేస్తే హైకోర్టులో కౌంటర్ వేస్తారు, సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టులో కౌంటర్ వేసి ఈ రోజు ఆ బిల్లు పాస్ కాకుండా చేసి బీసీలకు అన్యాయం చేశారు. కాబట్టే ఈ రోజు వాళ్ళకు నిరసనగా మీరు అమలు చేయలేకపోయారు, మేము చిత్తశుద్ధితో అమలు చేశాం. మళ్ళీ ఏమంటారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. మేము ఎక్కడ నాటకాలు ఆడామండి? ఎక్కడ నాటకాలు ఆడాము? ఒక్క చిన్న ఇన్సిడెంట్స్ చెప్పండి, మేము ఎక్కడన్నా తప్పటడుగు వేసామా? పద్ధతి ప్రకారంగా, రూల్ ప్రకారంగా ఏ విధంగా ముందుకెళ్లాలో ఆ విధంగా మేము ముందుకెళ్ళినాం.